Welcome to BT News. Bhupalpally జిల్లా కేంద్రంలోని 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిని శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు సందర్శించారు. ఆసుపత్రిలో నూతనంగా 3 కోట్ల 10 లక్షల వ్యయంతో ఏర్పాటు చేయనున్న ఆధునిక CT స్కాన్ మిషన్ పనులను పరిశీలించారు. ప్రజలకు అత్యాధునిక వైద్య సదుపాయాలు అందించడమే లక్ష్యంగా ఈ యంత్రాన్ని ఏర్పాటు చేశారు ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేతో పాటు ఆసుపత్రి సూపరింటెండెంట్, ఇతర వైద్య సిబ్బంది మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఏ ఊరు మీరమ్మా? కాటారమ్మా? కాటారమ్మా? ఎన్ని రోజులు మీరు? ఎన్ని రోజులు? మీరు ఎంత డేట్ ఇచ్చింది?
ముందే అడ్మిట్ చేస్తాను. ఇప్పుడు లో లయింగ్ ఏరియాస్లలో ఇబ్బంది అవుతుందని చెప్పి ఒక 66 మందిని సెలెక్ట్ చేసేసి నెక్స్ట్ మంత్ సెప్టెంబర్లో డెలివరీ ఉన్న వాళ్ళని ముందే రమ్మంటారు. వచ్చి అడ్మిట్ చేసి వాళ్ళతో ఒక అటెండర్ కూడా ఫుడ్ ప్రొవైడ్ చేస్తాం. డబ్బులు ఏమన్నా మళ్ళీ అక్కడ స్టక్ అయితే
మీరు అటెండర్.
అప్పుడు ఇక్కడ 3 బెడ్స్ చేసినాం మనం ఫస్ట్, ఇప్పుడు మళ్ళీ 5 చేసినాం. ఇది మ్యాక్సిమం అయిపోయింది.
ఏ ఊరమ్మా? అందుతాను. మీది
అయ్యా బిడ్డ అది తీసుకుంటారు రిపోర్ట్ కాగితాలు.
ఏమంటే డాక్టర్ ఎన్ని?
సార్ ఏం హాస్పిటల్
చాలా
అది చెప్పు, గర్భసంచి ఆపరేషన్.
అదే అదే రజనీ, ఈ ఎన్ని రోజులు పడుతుంది?
10 డేస్ చేస్తాను.
10 డేస్ సరిపోతాయి.
సరిపోతుంది కరెక్ట్, దీనికోసమే.
ఇది 10 రోజులు ఎందుకు అంత అవుతుంది?
అంటే పర్మిషన్స్ ఉంటాయి మొత్తము. ఏసీ ఒకటి లోపల టెంపరేచర్ రికార్డ్ చేయాలి, ప్లస్ ఈ రేడియేషన్ లైసెన్స్ అని ఒకటి ఉంటుంది అన్నమాట. దీనివల్ల ముప్పు లేదు, దీనికి రేడియేషన్ ఉంటుంది. సో ఇది ఎంత రిలీజ్ అవుతుందని దాన్ని తీసి వర్కింగ్ చేసి తీసి పర్మిషన్ ముంబై పంపించాల్సి వస్తుంది. వాళ్ళు లైసెన్స్ 1-2 డేస్లో ఇచ్చేస్తారు. ఆల్రెడీ మనం స్టార్ట్ చేసి పెట్టాం. సో టెంటేటివ్లీ నెక్స్ట్ వీక్ అయితే రెడీ అవుతుంది. ఈ మండే టు ఫ్రైడే వాళ్ళు కంప్లీట్ చేస్తాను.